ఓకేమ్మా, అందరికీ కూడా నమస్తే. మరి ముఖ్యంగా ఈరోజు మనం ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఒకటి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకుంటే ఒక మెగా డిఎస్సి అనేటువంటిది ప్రభుత్వం అయితే నిర్వహించింది. ఈ డిఎస్సిలో చాలా వరకు కూడా మనకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు తక్కువే ఉన్నప్పటికీ కూడా టీజీటీ పోస్టులు ఎక్కువగా ఉండడం వలన మనకు పోస్టుల సంఖ్య అయితే చాలా ఎక్కువగా కనపడింది. మరి అందరూ కష్టపడ్డారు. ఆ కష్టపడినప్పుడు కొంతమందికి కొన్ని రకాల అవకాశాలు కలిసి వచ్చి వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు సంపాదించి ఈరోజు పాఠశాలల్లో వాళ్ళందరూ కూడా విధులు నిర్వర్తిస్తూ ఉన్నారు. అయితే మీరు కూడా బాగా కష్టపడ్డారు, అందులో ఎటువంటి సందేహం లేదు. మరి కష్టపడినప్పటికీ కూడా కొన్ని విషయాలలో, ఎందుకంటే కొండంత కష్టానికి గోరంత అదృష్టం కూడా తోడు కావాలి అంటాం. ఆ గోరంత అదృష్టం తోడు రాక మనకు మన జిల్లాలో పోస్టులు సరిగ్గా లేకపోవడము, లేకపోతే మనం ప్రిపరేషన్లో ఎక్కడైనా కొన్ని లోపాలు ఉండడము, తర్వాత సరైనటువంటి సమాచారం మనం సేకరించుకోలేకపోవడము, అంటే మెటీరియల్ పరంగా, ఇటువంటి కారణాల వలన మనం ఉద్యోగం సంపాదించుకోలేకపోయినాం. అయితే ప్రభుత్వం ఆ యొక్క పోస్టులు భర్తీ చేస్తూ వెంటనే ఏం చెప్పిందంటే, వెంటనే మరొక టెట్టు మరొక డిఎస్సి నిర్వహిస్తామని చెప్పడం కూడా జరిగింది. అనుకున్నట్లుగానే టెట్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. కానీ నెట్ టెట్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మనకు సమయం అయితే మాత్రం మనం ఊహించింది అయితే అందరం కూడా ఒకటి, దాదాపు తొంభై రోజులన్నా వస్తుందని చెప్పి అందరం ఎక్స్పెక్ట్ చేశాం. కనీసం ఎనభై రోజులన్నా ఇస్తారని ఎక్స్పెక్ట్ చేశాం. కానీ నలభై ఐదు రోజులు నలభై తొమ్మిది రోజులు మాత్రమే సమయం ఇచ్చారు. దానికి తోడు సిలబస్ కూడా పెంచారు. ఇంకా కొత్తగా మనకు సిలబస్ అనేటువంటిది కూడా యాడ్ అయింది. మరి ఈ సిలబస్ నేపథ్యంలో మీరందరూ కూడా ప్రిపరేషన్ చేస్తున్నారు. అయితే వాయిస్ చాట్ రూపంలో ఇంతకుముందు మనం చాలా సందర్భాల్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా నిర్వహించాం. మన కోచింగ్కి వచ్చిన వారికైనా రాని వారికైనా కూడా నిరుద్యోగులకు తోడ్పాటు అందించాలనే ఉద్దేశంతోనే మనం ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నాం. మరి ఇప్పుడు కూడా ఈ వీడియో చేయడంలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే రెండే కారణాలు ఉన్నాయి. ఒకటి, టెట్ ప్రిపరేషన్కు సంబంధించి మీ అందరికీ కూడా ఒక ప్రాపర్ గైడెన్స్ ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ప్రోగ్రాం చేస్తున్నాం. రెండో అంశం ఏంటంటే, చాలామంది ఈరోజు కోచింగ్కి పోవాలా అని కొంతమంది ఆలోచన చేస్తున్నారు. అయితే టెట్టుకు సమయం తక్కువ ఉంది కదా, మరి టెట్ పరీక్ష అయిపోయిన తర్వాత కోచింగ్కి వెళ్ళొచ్చులే అనే ఉద్దేశంతో కొంతమంది ఆలోచిస్తున్నారు. అయితే చాలామంది మనం ప్రజెంట్ ఏ కోచింగ్ సెంటర్కి వెళ్దాము అని అడిగి ఆలోచన చేసినప్పుడు రాష్ట్రంలో ఈరోజు ఆఫ్లైన్ నడుస్తున్నటువంటి ఏకైక స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాళ్ళ కోచింగ్ సెంటర్ మనదొక్కటే. మిగతా కొన్ని సందర్భాల్లో కొంతమంది ఆన్లైన్లో చెప్తున్నారు, కానీ ఆఫ్లైన్ అయితే మాత్రం రాష్ట్రంలోనే మన కార్తికేయ కోచింగ్ సెంటర్ మాత్రమే ఈరోజు ఆఫ్లైన్లో క్లాసులు నిర్వహిస్తోంది. ఎవ్వరూ కూడా నిర్వహించడం లేదు. సో అందుకని చాలామంది అడుగుతున్నారు, ఇప్పుడు ఏంటి మేము డిఎస్సికి వస్తాం కోచింగ్కి, మరి డిఎస్సికి వచ్చినప్పుడు అక్కడ వస్తాం కంపల్సరీగా, మరి ఎలాగైనా మాకు గైడెన్స్ ఇవ్వాలి అని అందరూ అడుగుతున్నారు. కానీ మీరందరూ వస్తామని అడగడంలో అయితే మాత్రం సంతోషం ఉంది. కానీ ఇక్కడ మీరు ఇంతకుముందు చేసినటువంటి తప్పులే మళ్ళీ చేస్తున్నారనే ఉద్దేశంతోనే మీకు దానికి సంబంధించి సరైన మార్గదర్శకత్వం ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ వీడియో చేయడానికైతే ప్రయత్నం చేస్తున్నా. ఫస్ట్ వన్, మీరు టెట్ ప్రిపరేషన్ చేస్తున్నప్పుడు సిలబస్ అనేటువంటి విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే చాలామంది ఇప్పటికీ కూడా సిలబస్ మీద పూర్తి అవగాహన లేక ఇబ్బంది పడిపోతున్నారు. సో దాన్ని దృష్టిలో ఉంచుకొని అసలు టెట్టుకు సంబంధించి సిలబస్ మనకేముంది, ఆ సిలబస్కు సంబంధించి మనం ఏం పుస్తకాలు చదవాలి, ఈ షార్ట్ పీరియడ్లో మనం సిలబస్ ఎలా కవర్ చేసుకోవాలి అనేటువంటి అంశాలు కూడా చూద్దాం. మరి ముందుగా మనం టెట్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన సిలబస్ ప్రకారం చూస్తే నూట యాభై మార్కులకు టెట్ ఉండబోతోంది. ఆ నూట యాభై మార్కులకు గాను సైకాలజీ ముప్పై మార్కులు ఉంటుంది, తర్వాత ఇంగ్లీష్ కూడా ముప్పై మార్కులకు ఉంటుంది. అయితే ఇంతకుముందు గతంలో చాలా సంవత్సరాల కిందట ఇంగ్లీష్ మెథడ్స్ కూడా ఉండేటువంటిది, కానీ ప్రస్తుతం అయితే మాత్రం ఇంగ్లీష్ మెథడాలజీ లేదు, ఇంగ్లీష్ కంటెంట్ మాత్రమే ఉంది. ఇక తర్వాత సైకాలజీతో పాటు సైకాలజీ టీచర్లను అడిగినప్పుడు వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, మనకి అక్కడ లెర్నింగ్ అనేటువంటి చాప్టర్ ఒకటి, గ్రోత్ అండ్ డెవలప్మెంట్ అనే చాప్టర్ ఒకటి, ఆ రెండు చాప్టర్లతో పాటు ఐసీటీ పెడగాగి అనేటువంటి విషయాలు కూడా మనకి ఇంతకుముందు ఐసీటీ అనేటువంటిది డిఎస్సికి పెడగాగి ఉండేటువంటిది, కానీ ఈసారి మాత్రం టెట్కే పెట్టారని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఆ రెండు విషయాలైతే కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. కానీ మన మెయిన్ సబ్జెక్టు తెలుగు కాబట్టి నేను తెలుగు గురించే మాట్లాడతాను. మరి తెలుగుకు సంబంధించి ముప్పై మార్కులు జనరల్ పేపర్ ఉంటుంది. అందులో వచ్చేసి మళ్ళీ మనకు అరవై మార్కులు స్పెషల్, అంటే మనకి తెలుగు వాళ్లకు మాత్రమే ఉండేటువంటి పేపర్ కూడా ఉంది.
మరి దీనికి సంబంధించి మనం సిలబస్ గురించి ఒక్కసారి ఆలోచన చేస్తే ఎలా ఉంది ఏంటి అనేటువంటి విషయం తెలుసుకుంటే ఏం పుస్తకాలు చదవాలి, గతంలో అడిగినటువంటి ఆ యొక్క టెట్ ప్రశ్నల సరళి ఎలా ఉంది అనేటువంటి విషయాలు కూడా కొద్ది వరకు మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. మరి ప్రధానంగా మీరు ఇక్కడ గమనిస్తే గతంలో జరిగినటువంటి టెట్టు ప్రశ్నల సరళిని మీరు గమనిస్తే కన ఇంతకుముందు మనకు అపరిచిత పద్యం, అపరిచిత గద్యం పేరుతో ఒకే పద్యం ఇచ్చి ఐదు ప్రశ్నలు, ఒకే పద్యంతో పాటు ఒకే గద్యం ఇచ్చి కూడా ఐదు ప్రశ్నలు ఇచ్చేవాళ్ళు. దాదాపు మన తెలుగులో పది మార్కులు అక్కడే కవర్ అయ్యేవి. కానీ ఇప్పుడు అలా కాకుండా మనకేం చేస్తున్నారంటే అపరిచిత పద్యాలు, అపరిచిత గద్యాలు ఇచ్చేటప్పుడు ఒక పద్యం ఇచ్చి ఒక ప్రశ్న మాత్రమే ఇస్తున్నారు. తర్వాత గద్యాలు కూడా మీరు గమనిస్తే ఒక గద్యం ఇచ్చి ఒక ప్రశ్న మాత్రమే ఇస్తున్నారు. కాబట్టి గతంలో జరిగినటువంటి కొంటే కూడా ఈ మధ్య జరిగిన జగన్ ప్రభుత్వంలో నిర్వహించిన టెట్లో కానీ, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో నిర్వహించిన మరొక టెట్టు కానీ మనం గమనించినప్పుడు ఇందులో గద్యానికి నాలుగు మార్కులు కేటాయించడం జరిగింది. ఇక పద్యానికి కూడా ఐదు మార్కులు కేటాయించారు. గద్యానికి నాలుగు మార్కులు, పద్యానికి ఐదు మార్కులు కేటాయించారు. ఈ తర్వాత పాఠ్య పుస్తకాలకైతే మాత్రం పదమూడు ప్రశ్నలు ఇవ్వడం జరిగింది పాఠ్యపుస్తకాల మీద. అది కూడా కేవలం ఆరవ తరగతి నుండి పదవ తరగతి వరకు కేటాయించడం జరిగింది. ఆ టెక్స్ట్ బుక్స్ మీద మనకు గతంలో అడిగిన ప్రశ్నలన్నీ కూడా చూస్తే పదమూడు ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఇక తర్వాత వ్యాకరణ అంశాలు, ముఖ్యంగా ఈ వ్యాకరణ అంశాల గురించి కూడా మనం చెప్పుకోవాలి. నేను ముందుగా మీకు ఏ అంశం మీద యావరేజ్న ఎన్ని మార్కులు ఇచ్చారనే విషయం చెబుతూ, తర్వాత వాటికి సంబంధించి కొన్ని పుస్తకాలు కూడా మీకు పరిచయం చేస్తూ, తర్వాత వాటిని ఎలా చదవాలనే విషయం కూడా క్లుప్తంగా చెప్తాను. అయితే మనం యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు మనం కూడా స్టార్ట్ చేసినాం కాబట్టి దాదాపు అన్ని విషయాలు కూడా మీకు క్రమంగా one by one one by one video రూపంలో మీకు అందించడం కూడా జరుగుతుంది. మరి వ్యాకరణాంశాలకు సంబంధించి ముప్పై మూడు ప్రశ్నలు వచ్చాయి. ముప్పై మూడు ప్రశ్నలు. ఇక ప్రాచీన సాహిత్యానికి సంబంధించి ఎనిమిది ప్రశ్నలు రావడం జరిగింది. ఇక ఆధునిక సాహిత్యంలో ప్రక్రియలు కానీ ఉద్యమాలు కానీ, ముఖ్యంగా మనకు ఇతిహాసం, పురాణం, ప్రబంధం, శతకం ఇలాంటి ప్రక్రియలు కానీ, ఇక జాతీయోద్యమం, అభ్యుదయ కవిత్వం, భావ కవిత్వం, స్త్రీవాద కవిత్వం ఇలాంటి కవిత్వాల మీద మనకి మొత్తం ప్రక్రియలు ఉద్యమాలు రెండూ కలిపి మనకు వచ్చిన ప్రశ్నలు ఐదు ప్రశ్నలు వచ్చాయి. ఇక తర్వాత సాహిత్య విమర్శ మీద కూడా మనకు మూడు ప్రశ్నలు రావడం జరిగింది. ఇక భాషా చరిత్ర మీద కూడా మనకి ఏడు ప్రశ్నలు వచ్చాయి.
అయితే భాషా చరిత్ర గురించి కూడా మనం కొన్ని విషయాలు అదనంగా తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కులన్నీ అయిపోయిన తర్వాత మీకు వాటి గురించి నేను చెప్పడం కూడా జరుగుతుంది. కాబట్టి భాషా చరిత్రలో ఏడు ప్రశ్నలు వచ్చాయి. మెథడ్స్లో మనకి పన్నెండు ప్రశ్నలు ఉంటాయి, అది కామన్. కాబట్టి ఈ మెథడాలజీ మీద కూడా మనకు పన్నెండు ప్రశ్నలు ఉన్నాయి. సో మీరు ఒక్కసారి మొత్తం గమనిస్తే ఇప్పుడు నేను చెప్పినటువంటివన్నీ కూడా తొంభై మార్కులు అవుతాయి. అంటే తొంభై ప్రశ్నలు తొంభై మార్కులు. కాబట్టి ముప్పై మార్కులు జనరల్ పేపర్ ఉంటుంది, అరవై మార్కులు స్పెషలైజేషన్ పేపర్ ఉంటుంది. కాబట్టి తొంభై మార్కులకు సంబంధించి గద్యం నాలుగు మార్కులు, పద్యం ఐదు మార్కులు, పాఠ్యపుస్తకాలు పదమూడు మార్కులు, వ్యాకరణాంశాలు ముప్పై మూడు మార్కులు, ప్రాచీన సాహిత్యం ఎనిమిది మార్కులు, ఆధునిక సాహిత్యంలో ప్రక్రియలు ఉద్యమాలు ఐదు మార్కులు, విమర్శ సాహిత్య విమర్శ మూడు మార్కులు, భాషా చరిత్ర ఏడు మార్కులు, మెథడాలజీ పన్నెండు మార్కులకు మనకు క్వశ్చన్ పేపర్ వస్తుంది. ఇప్పుడు మనం one by one one by one ముఖ్యంగా జనరల్ తెలుగు అన్నా కూడా ఒకటే, తర్వాత చూస్తే మనం స్పెషలైజేషన్ కూడా ఒకటే. అంటే ఇక్కడ జనరల్ మనకు ప్రధానంగా తెలుసుకోవాల్సింది మీరేంటంటే, చాలామంది అంటే దూర ప్రాంతాల కోచింగ్ సెంటర్లకు వెళ్ళలేక మరి కోచింగ్ తీసుకుంటేనే ఉపయోగం ఉంటుందని భావించుకుంటూ కొంతమంది ఏం చేస్తుంటారంటే ఆ ఎస్జిటి వాళ్లకు చెప్పేటువంటి బ్యాచ్ల్లో కూర్చుంటుంటారు. ఇది చాలా డేంజరస్. కారణం ఏంటంటే మీరు గమనిస్తే ఎస్జిటి వాళ్ళ యొక్క స్థాయి, తర్వాత స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాళ్ళకు ఉన్నటువంటి సిలబస్ పరంగా తీసుకుంటే ముప్పై మార్కుల సిలబస్ ఏదైతే ఉంటుందో అదే అక్కడ కవర్ చేయడం జరుగుతుంది. కానీ అరవై మార్కుల సిలబస్ అయితే మాత్రం కవర్ చేయలేరు. కాబట్టి అక్కడికి వెళ్ళి మన సిలబస్ గురించి పూర్తి అవగాహన లేక కేవలం ఇదే మన సిలబస్ అని మనం భావించుకొని చివరకు ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. అందుకే నా దృష్టిలో అయితే మాత్రం ఒకవేళ మనకు దూర ప్రాంతాలు స్కూల్ అసిస్టెంట్ తెలుగు వారికి చెప్పే కోచింగ్ సెంటర్లకు వెళ్ళలేనప్పుడు అవసరమైతే కోచింగ్ లేకపోయినా ఇంట్లో అయినా ఓన్ ప్రిపరేషన్ చేసుకోవచ్చు. కానీ మనం ఎస్జిటి వాళ్లకు చెప్పేటువంటి బ్యాచ్ల్లో వెళ్ళి కూర్చోవడం అయితే మాత్రం నా దృష్టిలో చాలా అవివేకమైనటువంటి పని అంటాను. సో ఇప్పుడు మనం సిలబస్ గురించి ఏమేమి ఉంటుంది అనేటువంటి విషయం గురించి చూస్తే ముప్పై మార్కులు అయితే పక్కన పెట్టండి, కానీ మనకు అరవై మార్కుల సిలబస్ చూసుకున్నామంటే ముప్పై మార్కుల సిలబస్ కూడా మనం చూసినట్లే. మరి ఇక్కడ ఈ అరవై మార్కుల సిలబస్లో మనకి నలభై ఎనిమిది మార్కులు కంటెంట్ అంటాం, పన్నెండు మార్కులు మెథడాలజీ అంటాం. కానీ నేను మీకు విశ్లేషణ మొత్తం అంతా ఎలా చెప్పాను అంటే ఆ యొక్క ముప్పై మార్కులు ఈ అరవై మార్కులు కలిపి మొత్తం తొంభై మార్కులదే మీకు చెప్పడం జరిగింది. మరి దీనికి సంబంధించి మొట్టమొదట మనం చూడాల్సిన తెలుగు సాహిత్య చరిత్ర అంటాం. ఈ తెలుగు సాహిత్య చరిత్ర అన్నప్పుడు మీరు ఒకసారి గమనిస్తే ఇందులో కవులు, కాలం, రచనా విశేషాలు, బిరుదులు, ఇతివృత్తం, పాత్రలు, విశేషాంశాలు, వివిధ ప్రక్రియలు, అదేవిధంగా ఆధునిక కవిత్వ ధోరణులు, ఉద్దేశాలు రెండు కలిపి ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. మరి ప్రాచీన సాహిత్యానికి సంబంధించి ఇప్పుడు మనకు సమయం లేదు కాబట్టి మీరు ఏ ప్రైవేట్ పుస్తకం చదివినా దాని గురించి ఎవరు మాట్లాడలేము. కానీ అయితే ప్రైవేట్ పుస్తకాలు మనం చదువుకున్నప్పుడు ఎంత కాదనుకున్నా కూడా అందులో కొన్ని తప్పులైతే వస్తాయి. ఎందుకంటే నేను ఇక్కడ ఎవరిని విమర్శించడం లేదు, ఏ పబ్లిషర్ని విమర్శించడం లేదు, ఏ ఆథర్ను విమర్శించడం లేదు. ఒక ప్రైవేట్గా మనం పుస్తకం రాయాలంటే ఎంత కష్టం ఉంటుందో నాకు కూడా తెలుసు కాబట్టి నేను ఎవరిని విమర్శించడం లేదు. కానీ మనం చదివేటప్పుడు కొంచెం జాగ్రత్త పడకపోతే మాత్రం ఒక ప్రైవేట్ పుస్తకాన్ని నమ్ముకున్నప్పుడు దాంట్లో ఉన్న ప్రకారమే చదువుకుంటే రేపొద్దున ప్రశ్న వచ్చినప్పుడు అక్కడ పొరపాటున తప్పుగా ముద్రించి ఉంటే మాత్రం మనం దాన్ని అడగడానికి కూడా అవకాశం ఉండదు. అందుకే మనం చదివేటప్పుడు కొంచెం జాగ్రత్త పడుతూ ముఖ్యంగా ప్రాచీన సాహిత్యానికి సంబంధించినవైతే మాత్రం ఈ రెండు పుస్తకాలు మనం చూడాలి. ఈ రెండు పుస్తకాలు ఏమంటే, ఒకటి జి నాగయ్యకు సంబంధించి ప్రథమ సంపుటం ఒకటి ఉంది, తర్వాత ద్వితీయ సంపుటం కూడా ఒకటి ఉంది. కాబట్టి ఇది ప్రథమ సంపుటం అంటాం, ఇది జి నాగయ్య పుస్తకం. దీన్ని మించిందైతే మాత్రం లేదు పుస్తకం. ఎవ్వరు రాసినా కూడా ఖచ్చితంగా ఈ పుస్తకాన్ని ప్రామాణికంగా తీసుకొని రాస్తారు. కాబట్టి జి నాగయ్య పుస్తకం ఇది ప్రథమ సంపుటం. తర్వాత మీరు గమనిస్తే ఇది ద్వితీయ సంపుటం. ఈ రెండు పుస్తకాలు చదవాలి. అయితే మీరందరూ అనే ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు మాకున్న సమయంలో మేము ఈ పుస్తకాలు చదవగలుగుతామా అనే ప్రశ్న. కానీ ఈ ప్రశ్నకు నేను చివరిలో మీకు సమాధానం చెప్తాను. కాబట్టి ఈ రెండు పుస్తకాలు కూడా మనం దేనికి కేటాయించామంటే ప్రాచీన సాహిత్యానికి. కాబట్టి తప్పనిసరిగా మనం ఆ ప్రశ్నలు అన్నీ కూడా దృష్టిలో పెట్టుకుంటే మాత్రం ఆ పుస్తకాల నుండే వస్తాయి. ఆ రెండు పుస్తకాలే ప్రామాణికంగా తీసుకుంటారు ఎవరైనా కూడా. కాబట్టి వాటి మీదే మనకు ఛాన్స్ ఉంటుంది. ఇక తర్వాత చూస్తే మనకు ఆధునిక సాహిత్యంలో కవిత్వోద్యమాలు అని ఉంటాయి. దానికి సంబంధించి మీరు ఈ పుస్తకాన్ని చదవాలి, తెలుగులో కవిత్వోద్యమాలు అని. కానీ దీని మీద కొంతమందికి ఒక చిన్న అపోహ ఉంది. ఆ అపోహ ఏంటి అంటే, మనం ఈ పుస్తకం ఏది హైదరాబాదు తెలంగాణ అకాడమీ ముద్రించింది కాబట్టి ఇది మనది కాదు కదా అనే భావనలో చాలామంది ఉన్నారు. కానీ వాస్తవం ఏంటంటే ఈ ఉద్యమాలు జరిగినప్పుడు మన రాష్ట్రం ఉమ్మడిగానే ఉంది, ఆ రోజైతే లేదు, విడివిడిగా. కాబట్టి ఆ ఉద్యమాలు ఏవి? భావ కవిత్వం కానీ, అభ్యుదయ కవిత్వం కానీ, స్త్రీవాద కవిత్వం కానీ, దళితవాద కవిత్వం కానీ, దిగంబర కవిత్వం కానీ, పైగంబర కవిత్వం కానీ, బీసీవాద కవిత్వం కానీ, అభ్యుదయ తర్వాత అనుభూతివాద కవిత్వం కానీ, ప్రారంభంలో జాతీయోద్యమ కవిత్వం కానీ, దేశభక్తి కవిత్వోద్యమం కానీ, అవన్నీ కూడా మనకు రాష్ట్రం డివైడ్ కాకముందే జరిగినవి. కాబట్టి ఆ పుస్తకాన్ని ప్రామాణికంగా తీసుకుంటారు. ఆ పుస్తకం చదవచ్చు, ఇందులో ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. తర్వాత ప్రక్రియలకు సంబంధించి కూడా ఓ పుస్తకం ఉంది. అయితే ఆ పుస్తకం కొంచెం ఇక్కడ అందుబాటులో లేకపోవడంతో మీకు చూపించలేకపోతున్నాను. అది భూతాటి వెంకటేశ్వర్లు అనే ఆథర్ రాసినటువంటి మనకు సాహిత్య ప్రక్రియలు ధోరణులు అనే పుస్తకం ఉంటుంది. ఆ పుస్తకాన్ని మనం చదవాలి. అయితే మీ అందరి మనసుల్లో మెదులుతున్న ప్రశ్న ఒక్కటే. ఆ ప్రశ్న ఏంటి అంటే, ఇప్పుడు మేము ఈ పుస్తకాలన్నీ చదవగలుగుతామా అని. కానీ దానికి సమాధానం అయితే మాత్రం చివరిలో చెప్తాను, చూడండి. కాబట్టి ప్రాచీన సాహిత్యానికి కానీ ఆధునిక సాహిత్యానికి కానీ మనమైతే మాత్రం ఆ పుస్తకాలు చదవడంతో పాటు ఇంకా మనకు ఈ తెలంగాణ అకాడమీ వాళ్ళు ముద్రించినటువంటి తెలుగు భాషా సాహిత్యం అనే పుస్తకం కూడా ఒకటి ఉంది. ఇది గురుకుల మెయిన్స్ పుస్తకం అని మనకు ఆన్లైన్లో దొరుకుతుంది. హైదరాబాద్లో కూడా అన్ని బుక్ స్టాల్లో దొరుకుతుంది. మరి ఇక్కడ కూడా మీరు ప్రశ్న అడగచ్చు నన్ను, ఏంటి ఇది తెలంగాణ వాళ్ళ పుస్తకం కదా, మన పుస్తకం కాదు కదా అని. కానీ దీంట్లో మాత్రం తెలుగు భాషా సాహిత్యం అనే పేరుతో అన్ని అంశాలు ఉన్నాయి. కానీ తెలుగు భాషా సాహిత్యము అన్నప్పుడు మీరు గమనిస్తే అందులో సాహిత్యానికి సంబంధించి ప్రాచీన సాహిత్యం కానీ ఆధునిక సాహిత్యం ఇప్పుడే చెప్పాను, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పుడు జరిగినటువంటి విషయాలే. కాబట్టి మనం ఈ పుస్తకాన్ని కూడా బాగా ఉపయోగించుకోవచ్చు. ఈ పుస్తకంలో కూడా మనకు ప్రాక్టీస్ బిట్స్ ఎక్కువ ఉన్నాయి, నంబర్ ఆఫ్ ప్రాక్టీస్ బిట్స్ ఇచ్చారు. తర్వాత ప్రజెంట్ ఉన్నటువంటి కాంపిటేటివ్ ట్రెండ్కు అనుగుణంగా ఉన్నాయి. కాబట్టి ఈ పుస్తకాన్ని కూడా మీరు కొద్దిగా బాగా ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది ప్రాచీన సాహిత్యానికి ఆధునిక సాహిత్యానికి సంబంధించి. దాంతోపాటు మనకు ఏపీలో కూడా మనకు ఆ యొక్క తెలుగు మరియు సంస్కృత అకాడమీ వాళ్ళు ముద్రించినటువంటి ఈ పుస్తకాన్ని కూడా మీరు బాగా చదువుకునే అవకాశం ఉంటుంది. చదవాలి కూడా ఈ పుస్తకం. కారణం ఏంటంటే మొన్న మనకు జరిగిన డిఎస్సిలో ఎక్కువ ప్రశ్నలు ఈ పుస్తకం నుండే రావడం కూడా జరిగింది. కాబట్టి తప్పనిసరిగా మీరు వేరే పుస్తకాలు ఏవి చదివినా కూడా ఈ పుస్తకంలో క్లుప్తంగా ఇచ్చినప్పటికీ కూడా కొన్ని ప్రాక్టీస్ చేసుకోవడానికి ప్రశ్నలు బాగా ఉన్నాయి. వాటితో పాటు ఈ పుస్తకంలో కూడా మ్యాటర్ కొంచెం సమగ్రంగానే ఉంది, క్లుప్తంగా కూడా సమగ్రంగా ఉంది. కాబట్టి ఇది కూడా మీరు ఉపయోగించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈ పుస్తకాలన్నీ చదివితే మాత్రం ఖచ్చితంగా మనకైతే కవర్ అవుతుంది.
అయితే మళ్ళీ చెప్తున్నా, మీరు ఈ ప్రశ్నల్లో ఇవి నేను ఎన్ని చెప్పినప్పటికీ కూడా మీ మనసులో మెదిలే ప్రశ్న ఒక్కటే ఒకటి, ఇవన్నీ ఎప్పుడు కవర్ చేయాలి అని. దానికి నేను లాస్ట్లో వివరణ ఇస్తా, కొద్దిసేపు ఓపిక పట్టండి. తర్వాత తెలుగు భాషా చరిత్ర అనేటువంటిది కూడా మనకుంది. ఇంతకుముందు తెలుగు భాషా చరిత్ర మీరు గమనిస్తే అందులో వచ్చేసి మనకు ఆ ధ్వని పరిణామం అని ఒకటి, అర్థ పరిణామం అని ఒకటి, తర్వాత గ్రాంధిక, వ్యవహారిక, మాండలిక, ప్రామాణిక భాషలు ఒకటి, ఈ అంశాలు ఉండేటువంటివి. కానీ ఇప్పుడు మాత్రం మీరు గమనిస్తే అర్థ విపరిణామం, ధ్వని పరిణామం అనేటువంటివి టెట్టుకైతే మాత్రం మనకు సిలబస్లో ఇవ్వలేదు. మరి ఏమిచ్చాడు ఇక్కడ అంటే ఆంధ్రము, తెనుగు, తెలుగు అనేటువంటి టాపిక్ ఒకటి ఇచ్చాడు. గ్రాంధిక భాష, వ్యవహారిక భాష, ఆధునిక ప్రామాణిక భాష అనే మూడు అంశాలు ఇచ్చాడు. వాటితో పాటు మనం గమనిస్తే